ప్రపంచంతో పోటీ పడేందుకు నూతన క్రీడా విధానాన్ని రూపొందించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఒలింపిక్స్లో పతకాలే లక్ష్యమన్న ఆయన రెండు వేల ఇరవై ఆరులో ఖేలో ఇండియా క్రీడల ఆతిథ్యానికి అవకాశం ఇవ్వాలని కేంద్రాన్ని కోరారు. తెలంగాణ స్పోర్ట్స్ కాంక్లేవ్ సందర్భంగా క్రీడా పాలసీని ఆవిష్కరించారు. పలువురు ప్రముఖ క్రీడాకారులు హాజరయ్యారు.
క్రీడల్లో తెలంగాణను ప్రపంచ స్థాయిలో నిలపడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. పోరాటాలు చైతన్యానికే కాదు, క్రీడలకు సైతం తెలంగాణ అడ్డా అని స్పష్టం చేశారు. హైదరాబాద్ హెచ్ఐసిసిలో ఏర్పాటు చేసిన తెలంగాణ స్పోర్ట్స్ కాంక్లేవ్లో స్పోర్ట్స్ పాలసీని క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరితో కలిసి సీఎం ఆవిష్కరించారు. పదిహేనేళ్లుగా క్రీడలకు ప్రాధాన్యం తగ్గిందన్న ముఖ్యమంత్రి తమ హయాంలో పూర్వ వైభవం తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. నూతన క్రీడా విధానంతో రాష్ట్రంలో కొత్త అధ్యాయం మొదలు కానుందని వివరించారు.
ఈరోజు మా ప్రభుత్వ విధానం స్పష్టం. చదువుల్లోనే కాదు క్రీడలలో రాణిస్తే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని తీర్చిదిద్దుతుంది, మీకు అండగా నిలబడుతుంది. హైదరాబాద్ నగరానికి National Games in two thousand two, in two thousand three Commonwealth Games, in two thousand seven World Military Game. ఇన్ని క్రీడల్ని హైదరాబాదు నగరంలో మనం నిర్వహించినాం. కానీ మధ్యలో ఒక పది పదిహేను సంవత్సరాలు ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించడం వల్ల ఈ రోజు ఆ క్రీడా మైదానాలు అన్ని కూడా పెళ్లిళ్ళు చేసుకునే ఫంక్షన్ హాల్స్గా మారిపోయినాయి. ఈ విధానానికి స్వస్తి పలకాలని ఒక స్పష్టమైన క్రీడా విధానాన్ని, స్పోర్ట్స్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ అకాడమీలను ప్రోత్సహించాలని మొన్న జరిగిన ఒలింపిక్స్ గేమ్స్ చూసిన తర్వాత స్పష్టంగా నేను నిర్ణయించుకున్నా. తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో స్పోర్ట్స్ పాలసీ కూడా ఒక చాప్టర్ పెట్టి సమాజంలో సక్సెస్ స్టోరీ ఉన్న వాళ్ళని అందరినీ ఈరోజు ఒక వేదిక మీదకి తీసుకొచ్చినాం. గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించడానికి వాళ్ళు వినియోగిస్తారని, వాళ్ళ వైపు నుంచి మద్దతు ఉంటుందని ఈరోజు వాళ్ళందరినీ కూడా సగర్వంగా ఈ వేదిక మీద కూర్చోబెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళను గౌరవిస్తుంది.
క్రీడా పాలసీని ఐదు దశల్లో ముందుకు తీసుకెళ్తున్నామని రాష్ట్ర క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు. దీర్ఘకాలిక దృష్టితో క్రీడల అభివృద్ధి, ఉపాధి మార్గాలు, క్రీడా వాతావరణాన్ని పెంచడం వంటి కార్యక్రమాలను చేపడుతున్నామని వివరించారు. కాంక్లేవ్ ప్రారంభించిన తర్వాత రెండు ప్యానెల్ డిస్కషన్స్ నడిచాయి. అందులో గగన్ నారంగ్, అంజు బాబీ జార్జ్, అభినవ్ బింద్రా, రవికాంత్ రెడ్డి, నీలం బాబర్ దేశాయ్, అదిలి సుమరివాలా వంటి క్రీడాకారులు తమ అభిప్రాయాల్ని వ్యక్తం చేశారు. కొంతమంది క్రీడాకారులకు నగదు ప్రోత్సాహకం అందించారు.
రీసెంట్గా జరిగిన ఏషియన్ ఛాంపియన్షిప్ కొరియాలో జరిగిన దాంట్లో నేను గోల్డ్ మెడల్ గెలిచాను హెప్టాథ్లాన్ ఈవెంట్లో. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే ఇక్కడ స్పోర్ట్స్ పాలసీ రావడం ఓపెన్ అవ్వడం జరిగింది. దాంట్లో మమ్ దీంట్లో చూశాక గ్రా గ్రాస్ లెవెల్ నుంచి ఎలైట్ అథ్లీట్స్ వరకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఇన్సెంటివ్స్ కానివ్వండి, లేదా వాళ్ళకి జాబ్ ఇవ్వని కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళు మంచి సపోర్ట్ చేస్తున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ చేయడానికి మమ్మల్ని ముందుకు వచ్చింది. ఇది ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది ప్రతి అథ్లీట్లో, స్పోర్ట్స్ పర్సన్లో సాధించాలనేసి. రేవంత్ రెడ్డి సార్ ఎలాగా ఆయన విజువల్ ఉన్నారు, డెఫినెట్లీ ఆ విజువల్ మనకి మాకు సపోర్ట్ వస్తే డెఫినెట్లీ మా మాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది వస్తారు. అండ్ ఆయన అనుకున్నట్టు మనకి Olympic medals and Asian Games medals కానివ్వండి, కామన్వెల్త్ మెడల్ కానివ్వండి, డెఫినెట్లీగా వస్తాయి అని చెప్తూ thank you so much.
తెలంగాణలో క్రీడా పాలసీని రేవంత్ ప్రభుత్వం తీసుకురావడం సంతోషంగా ఉందని Apollo foundation vice chairman Upasana Kamineni అన్నారు. యువత డ్రగ్స్కు దూరంగా, క్రీడలకు దగ్గరగా ఉండాలని సూచించారు.
I'm truly honored to be here, and sports has been an integral part of my growing up. My father has always been with the archery team, and he's motivated us that sports makes a human being better and the human performance is much better if you take up a sport. And as C M Garu said, we must, must, must make our mark at the Olympics. And if we all come together, I'm sure we can do it. I really support the Telangana government, and I'm very proud that they're taking this initiative to bring more people to play sport.
రాష్ట్రంలో క్రీడాభివృద్ధి కోసం పాలక మండలిని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి సంజీవ్ గోయంకా చైర్పర్సన్గా, ఉపాసన కొణిదెల వైస్ చైర్పర్సన్గా, సభ్యులుగా ప్రముఖ క్రీడాకారులను నియమించింది.